Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియో డాక్టర్ ఆర్బి సుధా గారు ఉన్నారు, life coach and celebrity astrologer. మరి లాస్ట్ టైం మనం సెప్టెంబర్ ఫలితాలు చెప్పుకున్నాము. మరి చూస్తుండగానే మనకి అక్టోబర్ కూడా రాబోతుంది. మరి ఈ అక్టోబర్ లో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఎంత పాజిటివిటీ ఉంది, ఎంత నెగిటివిటీ ఉంది, ఒకవేళ పాజిటివిటీ ఉంటే ఇంకా సుపీరియర్ గా చేసుకోవడానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఒకవేళ నెగిటివిటీ ఉంటే నెగిటివిటీని కొంచెం తగ్గించుకొని పాజిటివ్ గా ఎలా ఎలా మార్చుకోవాలో ఒకసారి మేడం అడిగి తెలుసుకుందాం. ఇంకెందుకు లేట్, పదండి వెళ్ళిపోదాం. నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా.
మరి ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి.
తప్పక. ఫస్ట్ అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకోవాలంటే ఫస్ట్ గోచారం అనేది మాట్లాడుకోవాలి.
అవును.
సో ఎక్కడెక్కడ ఏమేం గ్రహాలు ఉన్నాయని ఫస్ట్ మాట్లాడుకుందాము. మనకి రాహు ఏమో మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు, అలాగే శని ఏమో కుంభంలో ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్ లో ఉన్నారు అనమాట.
ఓకే.
అలాగే మనకి గురువు ఏమో వృషభంలో ఉన్నారు, ఆయన కూడా రిట్రోగ్రేడ్ ఈ నెల 9వ తారీఖు అవుతోంది.
ఓకే.
అలాగే ప్రస్తుతం మార్స్ అంటే కుజుడేమో మనకి మిథునంలో ఉన్నారు, ఆయనేమో 20th October కేమో మనకి కిందకి దిగుతున్నారు, అంటే నీచ స్థితికి వస్తున్నారు.
ఓకే.
మనం ఆల్రెడీ కుజ స్తంభన గురించి మాట్లాడున్నాం అనమాట.
అవును అవును.
సో ఇంకోటి ఏంటంటే మనకి sun most important planet and also ఏంటంటే మోస్ట్ షైనింగ్ ప్లానెట్ అంటూ ఉంటాం కదా, మనకి పవర్ ఇచ్చే ప్లానెట్ అని చెప్తాము.
అవును అవును అవును.
ఆయన కూడా ఏంటంటే ప్రస్తుతం మనకి కన్యలో ఉన్నారు, ఆయనేమో తులాకి 17th October కి వెళ్తున్నారు అనమాట.
ఓకే.
అలాగే బుధుడు ఎక్సాల్టేషన్ లో ఉన్నారు, ఎక్కడ కన్యలో ఉన్నారు అనమాట.
ఓకే.
కేతుతో పాటు ఉన్నారు, కేతు సన్ బుధ మనకి కన్యలో ఉన్నారు Starting of this month.
okay.
బుధుడు కూడా ఏంటంటే 10th October కి మనకి తులాకు వస్తున్నారు.
ఓకే.
అలాగే తులలో ఏంటంటే మనకి శుక్రాచార్య ఉన్నారు, శుక్రుడు ఉన్నారు అనమాట.
ఓకే.
ఆయన ఏంటంటే 13 అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట. ఇవి గ్రహస్థితులు. సో ఇప్పుడు మన ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో మనం మాట్లాడుకుందాం.
మ్యామ్, ఇప్పుడు కుంభరాశి వారికి ఈ అక్టోబర్లో ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
తప్పక. కుంభరాశి వాళ్ళకి ఏంటంటే మిశ్రమ ఫలితాలు చెప్పినప్పటికీను ఈ రాశికి అధిపతి శని ఇంట్లోనే కుంభంలోనే ఉన్నారు. తప్పక కుంభ శని అంటేనే యోగిస్తారు. అండ్ ఆల్సో మనం చూసామంటే ఏలినాటి శని కూడా ఉంది. సో అందుకని మిశ్రమ ఫలితాలని చెప్తున్నాం అనమాట. సెకండ్ హౌస్ లో మనకి రాహు ఉన్నారు. తప్పక సడన్ గా డబ్బు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే మనం అంటూ ఉంటాం కదా, ఎక్కడి నుంచి వచ్చింది అనుకునే ఒక థాట్ కూడా వస్తుంది అనమాట.
అవును అవును అవును.
సడన్ గా డబ్బు వచ్చే ఛాన్సెస్ అంటే మనం అనుకున్న దానికన్నా మించి వచ్చే డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ కుంభంలోనే శని ఉన్నారు. సెకండ్ లార్డ్ మనకి జూపిటర్ కూడా రిట్రోగ్రేడ్లో వస్తున్నారనమాట ఈ నెల.
ఓకే.
ఆయన కూడా ఏంటంటే థర్డ్ హౌస్ని చూస్తున్నారు, అలాగే ఫోర్త్లో ఉన్నారు. సో తప్పక కంఫర్ట్ లెవెల్లో కొంచెం పెరుగుతుంది, అంటే కంఫర్టబుల్గా ఉంటుంది లైఫ్, అంటే ఫైనాన్షియల్ స్టేటస్ అనేది పెరగాలి.
అవును.
అలాగే మనం చూసామంటే సెవెంత్ లార్డ్ ఏమో మనకి నైన్త్లోకి వస్తున్నాడు అనమాట. తప్పక వీళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఏ విషయంలో? ఫైనాన్షియల్ విషయంలో ఖర్చు అనేది ఉంది, ఎవరు లేదు అంటలేదు. సో ఖర్చు కూడా ఉంది, అలాగే రాబడి అనేది ఎక్కువ ఉంది, ఎస్పెషల్లీ బిజినెస్ పీపుల్కి అండ్ ఆల్సో పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా మంచి తరుణం ఇది. ఈ నెల బాగుంటుంది, చాలా పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఇన్వెస్టర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక తప్పక ఏంటంటే డబ్బుతో కూడిన, సంపదతో కూడిన పనులు చేస్తారు వీళ్ళు. ఏది చేసినా వీళ్ళకి సక్సెస్ అనేది అచీవ్ చేస్తారు, తప్పక బాగుంటుంది. అలాగే మనం కెరియర్ విషయం మాట్లాడుకోవాలి అంటే వీళ్ళ కెరియర్ విషయంలో తప్పక బాధ్యతలు అనేవి ఎక్కువ అవుతాయి. అలాగే బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తారు. శ్రమ అధికమే కానీ బాధ్యతలు ఎక్కువ అయినప్పుడు వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అంటేనే వాళ్ళు బాగా చేస్తున్నారనే కదా లెక్క.
అవును. అవును. అవును.
సో బాగుంటుంది వీళ్ళకి అనే చెప్పాలన్నమాట. ఏల్నాట్స్ అని ఉన్నప్పటికీ దాంపత్య జీవితం ఈ నెల కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది. ఎంజాయ్ చేస్తారు ఈ మంత్ అనే చెప్పుకోవాలన్నమాట. అలాగే గవర్నమెంట్తో పని చేయించుకోవాలన్నా, గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ చేసే వాళ్ళకి కానీ తప్పక పనులు అవుతాయి. అలాగే పైకి వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ తప్పక బాగుంటుంది. ఏంటంటే మనుషులతో కూడిన ఒక పని కనుక తప్పక బాగుంటుంది. అంటే వాళ్ళు చేసే పని సక్రమంగా చేస్తారు, సపోర్ట్ అనేది వస్తుంది ఈ నెల అని చెప్పుకోవాలన్నమాట.
అవును. అవును.
అలాగే వీళ్ళకి లాంగ్ టర్మ్ ట్రావెల్ కూడా ఉంటుంది. ట్రావెలింగ్లో కూడా వీళ్ళు కొంచెం శ్రమపడే యోగం ఉన్నప్పటికీను బాగుంటుంది వీళ్ళకి. వెళ్ళిన తర్వాత ఎంజాయ్ చేస్తారు. అందుకనే మనం చెప్పేది మిశ్రమ ఫలితాలు అని, బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. అండ్ నైన్త్లో కూడా మనకి 10thకి వస్తున్నారు కనుక తప్పక second half of this month. So తప్పక ఏంటంటే వీళ్ళకి ఇప్పుడు బిజినెస్ చేయాలన్నా, ఇప్పుడే కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళందరికీ ఈ నెల బాగుంటుంది. అండ్ ఆ డైరెక్షన్లో పుష్ అనేది వస్తుందన్నమాట.
ఓకే.
అలాగే థాట్స్ కూడా వస్తాయి, అలాగ మనం చేద్దాము అని. కొత్త కొత్తగా విధ విధంగా ఇన్వెన్షన్స్ అంటాం కదా, ఇన్వెన్షన్స్ చేయడం కానీ, కొత్తగా ఇప్పుడు వచ్చేవంటి ఏఐ అలాంటివన్నీ వస్తున్నాయి.
అవును. అవును.
అండ్ ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
అలాగే వీళ్ళు పరిహారాలు చేస్తే ఇంకా బాగుంటుంది కనుక తప్పక పరిహారాలు చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. వీళ్ళు కూడా శనికి తప్పక పరిహారం చేయవలసి వస్తుంది. శనికి పులిహార అంటే పులుపు అంటే చాలా ఇష్టం. సో మన చేతితో పులిహార చేయడం చాలా ఈజీ కనుక పులిహార అన్న.
ఓకే. అవును.
సో పులిహార చేసి నలుగురికి పెట్టడం కానీ, అలాగే వృద్ధులకి వృద్ధాశ్రమంకి వెళ్ళి అన్నదానం చేయడం కానీ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళ violet colour and gold colour వేసుకోవడం మంచిది, ఎస్పెషల్లీ ఆన్ సాటర్డేస్.
మనం ఎప్పటికైనా సరే టెంపుల్కి వెళ్ళమని మనం చెప్తూ ఉంటాము.
అవును
అలాగే దేవుణ్ణి కూడా ఆరాధించమని చెప్తూ ఉంటాం.
అవును.
కనుక తప్పక సాటర్డే సాటర్డే నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం కూడా ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే పాజిటివిటీ అనేది పెరుగుతుంది. సర్టన్గా ఈ అక్టోబర్ మాత్రం ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ అన్నమాట, ఎస్పెషల్లీ ఈ రాశి వాళ్ళు.
మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు అంటే ఒకసారి వివరించండి.
తప్పక మనం ఏంటంటే జనరల్ గా పరిహారాలు చేయాలి అంటే అన్ని రాసుల వారికి మనకి నవరాత్రులు కూడా వస్తున్నాయి ఇప్పుడు.
అవును అవును అవును.
సో మనం జనరల్ గా ఏంటంటే శక్తికి పూజ చేయడం అనేది చాలా మంచిది. అలాగే ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించడం ఈ టైంలో చాలా చాలా మంచిదన్నమాట. అండ్ శక్తి పూజలు అంటే ఏంటంటే దుర్గాదేవికి ఎస్పెషల్లీ పూజ, దసరా వస్తుంది అండ్ ఆల్సో నవరాత్రులు కంటిన్యూ 10 రోజులు మనకి.
ఓకే, దసరా వస్తుంది. 9 రోజులు. 9, 10. ఓకే.
సో నవరాత్రులకి ఏంటంటే ఈ టైంలో తప్పక ధర్మక్షేత్రాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ దర్శించుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే గుళ్ళకి వెళ్ళడం కానీ టెంపుల్స్ కి ఎస్పెషల్లీ వెళ్ళి పూజలు చేయించుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఏంటి, మనకి దుర్గాదేవికి ఎప్పటికైనా సరే, ఎందుకంటే ఎప్పుడు మనం ద్వాదశ రాశులకి మిశ్రమ ఫలితాలు చెప్పుకుంటాం.
అవును
కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. కనుక ఎప్పటికైనా ఉగ్ర రూపానికి మనం పూజ చేసుకుంటే తప్పక, అంటే దుర్గాదేవి అంటే కొంచెం ఉగ్ర రూపం, ఉగ్ర రూపానికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది.
అవును.
Especially on Tuesdays and Fridays అన్ని రోజులు చేయొచ్చు, నిత్యం పూజ చేయొచ్చు, ఎవరు వద్దంటలేదు.
okay.
తప్పక చేయడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనం కుజ స్తంభన గురించి కూడా మాట్లాడుకున్నాం. కుజుడు అనేది ఏంటంటే చాలా ఇబ్బంది పెడతాడు అనమాట రెండు విషయాల్లో.
అవును.
ఒకటేమో ఏంటంటే కరేజ్ లేకుండా, అంటే అన్ని స్తంభించిపోతాయి, అంటే తొందరగా పని చేయలేకపోతాము, అదొకటి. ఇంకోటి ఏంటంటే మనకి దాంపత్య జీవితం, ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్ లో కూడా ఇది జరుగుతోంది. సో ఆల్మోస్ట్ 8 నెలల వరకు మనకు కుజస్తంభన ఉంది. ఎవరికైనా కావాలంటే వెనక్కి వెళ్ళి మనకి కుజస్తంభన గురించి వీడియోస్ చూసుకోవచ్చు.
వీడియోస్ చూసుకోవచ్చు.
ఈ దానికి ఎస్పెషల్లీ మనం దుర్గాదేవికి ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఏంటంటే శక్తి పీఠాల్ని దర్శించుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎవరు స్థితిగతుల్ని బట్టి చేసుకోవాలి అంటే తప్పక దేవి నవరాత్రుల్లో దేవి హోమాలు చేయడం చాలా మంచిదన్నమాట. అలాగే నవగ్రహ హోమాలు చేయడం కూడా చాలా మంచిది.